సౌదీ ఇక్కడ బయట వచ్చినాను. ఇక్కడ చూస్తే చాలా టార్చర్గా ఉంది. చాలా అంటే చాలా నరకం చూపిస్తూ ఉన్నారు ఇక్కడ పని. నాకైతే బతకాలని లేదు సార్, చచ్చిపోవాలనిపిస్తూ ఉంది ఇక్కడ. మీరు ఏదైనా చేసి నన్ను ఇండియాకి పిలిపించండి సార్, మీకు దండం పెడతాను. మనుషులకి సరిగ్గా పట్టించుకోరు, ఎలా అంటే అలా పడితే మాట్లాడేస్తారు, కోపపెడతారు. ఇక్కడ చాలా చాలా అంటే చాలా టార్చర్గా ఉంది సార్. దయచేసి నేను ఇండియాకి రావాలనుకుంటున్నాను. వచ్చేసి నా పిల్లల్ని నేను చూసుకోవాలి అనుకుంటున్నాను. ఇక్కడైతే ఇక్కడే ఉంటే చనిపోతాను, నాకు భయంగా ఉంది. మీరే ఎలాగో అలా దయచేసి నన్ను ఇండియాకి పిలిపించండి సార్.